రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల జిఎన్ఎస్ టోల్గేట్ దగ్గర టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తన పదవీ కాలంలో ఎటువంటి తప్పులు జరగలేదని ఆలయం ముందు ప్రమాణం చేస్తానని ఆయన ప్రకటించారు. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. తిరుమలలో రాజకీయాలు మాట్లాడవద్దని నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తిరుమల జిఎన్ఎస్ టోల్గేట్ దగ్గర టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. తన పదవీ కాలంలో ఎటువంటి తప్పులు జరగలేదని, అందువల్ల ఆలయం ముందు ప్రమాణం చేస్తానని ప్రకటించడంతో పోలీసులు అలర్ట్ అయి తిరుమలలో రాజకీయాలు మాట్లాడవద్దని ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
లో కల్తీ నెయ్యి తప్పుడు ప్రచారాలపై ఆయన అయితే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అయితే ధ్వజమెత్తారు. ముఖ్యంగా ఈ ఆరోపణలో గతంలో అంటే ఏదైతే నేను చైర్మన్ గా ఉన్న సమయంలో ఇటువంటివి జరగలేదని చెప్పేసి నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో కూడా అదే చెప్పారు. ముఖ్యంగా ఈ రోజు చూసుకున్నట్లయితే ఆ శ్రీవారి ఆలయం ముందు ప్రమాణం చేసేందుకైనా నేను సిద్ధమే అని చెప్పేసి నిన్న చెప్పిన పరిస్థితి ఉంది. అందులో భాగంగా ఈ రోజు కొండపైన ఆ స్వామివారి ఆలయం ముందు ప్రమాణం చేసేందుకు తిరుమలకు వచ్చిన నేపథ్యంలో పోలీసులు ఇక్కడ రాజకీయాలు చేయకూడదు, ముఖ్యంగా శ్రీవారి ఆలయం ముందు ఎటువంటి ప్రమాణాలు చేసేందుకు ఎవరికి ఆస్కారం లేదని, గతంలో ఎవరికి ఇటువంటి అవకాశం లేదని చెప్పేసి పోలీసులు అయితే తెలిపి దానికి సంబంధించినటువంటి నోటీసులు కూడా జారీ చేశారు. ముఖ్యంగా మొదట జిఎన్సీ టోల్ గేట్ వద్దే ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డిని అయితే అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా భారీ పోలీసులు కూడా ఇటు వైసీపీ నాయకులు కూడా భారీగా తిరుమలకు చేరుకున్నారు. ఆయనతో పాటు ఏదైతే తిరుపతి అంటే మాజీ మేయర్ అంటే డిప్యూటీ మేయర్ గా తన తనయుడు కూడా ఉన్నాడు. ముఖ్యంగా ఆయనే కాదు, ముఖ్యంగా వైసీపీ నాయకులు భారీ స్థాయిలో ఆయనతో పాటు తిరుమలకైతే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆయన అయితే ఒకటే చెప్పారు, నేను ఆలయం ముందు ప్రమాణ స్వీకారం చేయను, ఏది ఎవరితోనూ మాట్లాడను, నేరుగా శ్రీవారి పుష్కరణలో మునిగిన తర్వాత స్వామివారికి టెంకాయ సమర్పించి వెళ్లిపోతానని చెప్పి ఆయన చెప్పడంతో పోలీసులు ఆయన వెంట ఉండి అక్కడి నుంచి పంపించేయడం పరిస్థితి అయితే ఉంది. ఆయన అయితే మరి కాసేపట్లో దీనికి సంబంధించి తిరుపతిలో మీడియా సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. మీడియాతో మాట్లాడతారు. ముఖ్యంగా ఏమి దాని గురించి ఏం మాట్లాడాలనే దానిపై మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ టీటీడీ లడ్డు కల్తీకి సంబంధించి ఇప్పటికే ఇటు భక్తులు ఒకవైపు, టీడీపీ నాయకులు భారీ స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వంలోనే ఇటువంటివి జరిగాయని చెప్పేసి వాళ్ళు అన్నప్పటికీ ఒకటే భూమన కరుణాకర్ రెడ్డి ఒకటే అంటున్నారు, నా హయాంలో మాత్రం నేను చైర్మన్ గా ఉన్నప్పుడు మాత్రం జరగలేదని చెప్పేసి ఆయన అనడంపై అందరూ చాలా ఆసక్తిగా మాట్లాడుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ మరి కాసేపట్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడు, ముఖ్యంగా తిరుపతిలో ఏం నిర్ణయం తీసుకున్నాడు అనే దాని మీద, ఒకవేళ పోలీసులు అడ్డుకున్న దాని మీద ఆయన ఏం చెప్తారనేది బట్టి తెలిసే అవకాశం ఉన్నట్టు.
Right, thank you Sunil, thanks for update.